జై సద్గురు మహారాజుకు జై. శ్రీ అచల ఋషి దువ్వూరు రమణయ్య స్వాముల వారికి జై. అచల ఋషి దువ్వూరు రమణయ్య స్వాముల వారి ప్రియ శిష్యుడు శ్రీ ప్రజ్ఞాన విలక్షణ డాక్టర్ శ్రీనివాసులు స్వామి రచించినటువంటి ప్రకృతి పురుషుడు పరమ పురుషుల యథార్థ దర్శనం అనే ఈ యొక్క గ్రంథం నుండి రెండవ చాప్టర్గా ప్రకృతి పురుషుడు అనే రెండవ చాప్టర్ నుండి రెండవ కందార్థము, వరుస నెంబరు పద్నాలుగు. పురుషుణ్ణి తెలియగోరియో అనాది నుండి ఎందరు మహానుభావులు ఎన్నెన్నో జన్మలెత్తిరి అతనిని తెలియలేక అందులైనారు, అగసాట్లు పడుతూ దిమ్మరులైనారు. నవవిధ భక్తులను నయముతో చేసి కొందరు, నవవిధ భక్తులను నయముతో చేసి కొందరు అష్టాంగ యోగములు అతి శ్రద్ధతో చేసి అందులైనారు, అగసాట్లు పడుతూ దిమ్మరులైనారు. దీనికి తాత్పర్యము, ఆ పరమాత్మను తెలుసుకోవాలని ఆనాటి నుండి ఈనాటి వరకు యోగులు, ఋషులు, సాధకులు, భక్తులు ఎందరో మహానుభావులు అనేక జన్మలు ఎత్తినారు. కానీ ఆ పరమాత్మను తెలియలేక, చూడలేక గుడ్డివారు అయినారు. మరియు ఇల్లు వాకిలిని వదిలి దేశ దిమ్మరులైనారు. కొందరు నవవిధ భక్తులు, మరికొందరు అష్టాంగ యోగములను అత్యంత భక్తి శ్రద్ధలతో చేసి అగసాట్లు పడుతున్నారు. ఇక ఈ కందార్థం నుంచి కొంచెం విశ్లేషణాత్మకంగా ఆలోచన చేస్తే, ఆ పరమాత్మ స్వరూపుడైనటువంటి ఆ పరమపురుషుణ్ణి తెలుసుకోవడం కోసమని సనాతనం నుంచి, అంటే ఆది నుంచి ఈనాటి వరకు, అంటే సృష్టి ఆరంభం నుంచి ఈనాటి వరకు ఎందరో మహానుభావులు, ఋషులు, యోగులు, మహనీయులు, గురువులు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ప్రయత్నాలు చేసి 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 అనేక జన్మలు ఎత్తుతూనే ఉన్నారు.
కానీ భక్తులు ఒకవైపు, సాధకులు ఒకవైపు, ఋషులు ఒకవైపు, మహనీయులు ఒకవైపు, మహాత్ములు అనేవాళ్ళు ఒకవైపు, సద్గురువులు అనేవాళ్ళు ఒకవైపు, యోగులు ఒకవైపు, ఇలా అందరూ కూడా ఆ పరమాత్మని పొందాలని, ఆయన్ను చూడాలని ప్రయత్నం చేసి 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 చివరికి ఆ పరమాత్మని తెలియలేక అందరూ అంధులైపోయినారు. దర్శించడానికి అవకాశం లేకుండా పోయింది. మరికొందరు భార్య బిడ్డలను, ఇల్లు వాకిలి, సంసారము, సంపదలు అన్నీ వదిలేసి ఆశ్రమాలు కట్టుకొని అక్కడే ఏకాంతంగా నివాసం ఉంటూ ధ్యానాలు, యజ్ఞయాగాదములు, నిరంతర దైవ ప్రార్థన, మరి ఎన్నో అనుష్ఠాన మార్గాలను అనుసరిస్తూ వచ్చినారు. అయినను ఆ యొక్క పరమపురుషుని జాడ తెలియరాలేదు. కొంతమంది నవవిధ భక్తులు, మరికొంతమంది అష్టాంగ యోగములు, అష్టాంగ యోగములు యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధి అయినటువంటి అష్టాంగ యోగములను కూడా మరి నిరంతరము చేస్తూ ఆ యొక్క పరమపురుషుని అన్వేషిస్తూ ఉన్నారు. ఆయన అన్వేషణలో దొరికేవాడు కాదు. ఎందుకంటే అది వస్తువు రూపంలో లేదు. అది నిరంతరము ఈ విశ్వవ్యాప్తమై నాశనము కాక జనన మరణములు లేక అద్వైతమై అఖండమై ఉన్నది. దాన్ని తెలియడానికి ఏ సాధన అక్కర్లేదని మనం గమనించాలి, తెలుసుకోవాలి. ఎందుకంటే సాధనతో సాధ్యమయ్యేది కాదది. కేవలము గురు సూచన ద్వారా, ఆ గురు కృప ద్వారా, ఆ గురు దయ ద్వారానే దాన్ని ఎరగాలి తప్ప అన్యథా తెలియబడేది కాదు. గురుడు చూపుక గురుతుపడదు, అజుడికైన వాడెబ్బకైనా తాళపు చెవిలేని తలుపెట్ల విడురా విశ్వదాభిరామ వినురవేమని యోగి వేమనాలు చెప్పినట్లుగా అటువంటి పరమాత్మ స్వరూపాన్ని మనం తెలుసుకోవాలంటే సద్గురువును ఆశ్రయించాలి. అట్టి గురువును మనం తెలుసుకొని ఆ గురువు ద్వారానే ఈ యొక్క దైవతత్వాన్ని ఎరగాలి తప్ప అది చూసేది కాదు, చూడబడేది కాదు, చూపులకు అందేది కాదు. ఎందుకంటే చూపులకు అందేది అయితే దాన్ని మన వాళ్ళు ఆవగ్ మానస గోచరం అని చెప్పారు. అంటే ఎటువంటి ఇంద్రియాల ద్వారా కానీ మరి ఎటువంటి మనకు మనలో ఉన్నటువంటి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇంద్రియాల ద్వారా కానీ, మనసు ద్వారా కానీ, దేహం ద్వారా కానీ, అది మాటల ద్వారా కానీ చెప్పేది కాదు, తెలుసుకునేది కాదు. అది కేవలం గురు రహస్యము, సద్గురు కృప ద్వారా ఆయన చేసే బోధ ద్వారా నువ్వు పొందాలి తప్ప అది చూపించ చూపరానిది. అట్టి దానిని గురు కృపతో పొందాలని ప్రార్థిస్తూ మనం చేసుకుంటాం. జై శ్రీ గురు మహారాజుకు జై.